ఏం పేరమ్మా?
నా పేరు అయ్యన్న పచ్చిపాల,
పచ్చిపాల. మా ఇప్పుడు మీ స్వగ్రామం?
చాటగొట్ల.
పొదలకూరు మండలం చేటగుట్ల.
చాటగొట్ల.
మామూలుగా పేర్లు కానీ లేదంటే ఇంట్లో తల్లిదండ్రుల పేర్లు కానీ అలా వేసుకుంటారు. మీరు చెగో చేగువేరా గారి పచ్చబొట్టు ఎందుకు వేయించుకున్నారు?
ఈరోజు చేగువేరా అంటే యువతకు ఒక ఆదర్శం. ఇంతకుముందు జార్జిరెడ్డి కానీ పెద్ద పెద్ద విప్లవకారులు కూడా చెగువేరాని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క బాటలు నడిచేదానికి వాళ్ళు ముందుకు పోతున్నారు. ఎందుకంటే ఏ సినిమా హీరోని తీసుకున్నా వాళ్ళ నుంచి ఒరిగేదేమిలే, మనకి వచ్చేదేమిలే. చేగువేరా లాంటి ఒక వ్యక్తి దేశ పక్క దేశాల కోసము తన యొక్క జీవితాన్ని సాధించడం అనేది యువతకు ఒక ఆదర్శం.
అంటే మామూలుగా యువకులు ఏంటంటే ఇప్పుడు ఉండేటటువంటి యువకులు ఎట్లా ఉన్నారంటే సినిమా హీరోలు బొమ్మలు వేసుకోవడము లేదు ఇంకోటి వేసుకోవడం అంటే, అదే కొత్తగా మీరు చేగువేరా గారి బొమ్మ వేసుకుంటే దానికోసం పక్కన మళ్ళీ నా నాలుగు సింహాల బొమ్మ వేస్తున్నారే, అది
దేశ దేశభక్తి కోసం. మన కమ్యూనిస్ట్ భావాలు చేగువేరా నుంచి చూస్తే ఒలికి పుచ్చుకుంటారు ప్రతి ఒక్కరు. ఈరోజు మనం రాజకీయంగా సంపాదించుకోవాలా, రాజకీయంగా ఏదో సాధించాలా అనేది కాకుండా రాజకీయంగా నలుగురు సేవ చేయాలా, సర్వీస్ టు పీపుల్ అనేది ఒక చేగువేరా నుంచి నేర్చుకోవచ్చు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.